మీ ఇంట్లో గణేశుడి విగ్రహముందా? అయితే మీ జీవితంలో ఇది జరుగుతుందా? తప్పక చూడండి. ఇంట్లో విఘ్నాలు అంటే ఆటంకాలు ఎందుకు తొలగిపోవడం లేదు?
Please don't leave.
శాంతి ఎందుకు దొరకడం లేదు?
How can we live without your blessings?
ఒకే ఒక్క తప్పు చాలు మీ పనులన్నీ ఆగిపోవడానికి, గణేశుడి అనుగ్రహం ఆగిపోవడానికి.
Please stay.
మీరు ఎంత భక్తితో పూజ చేసినా ఇంట్లో అభివృద్ధి కనిపించడం లేదా? దీనికి కారణం మరెక్కడో లేదు, మీ పూజాగదిలోనే ఉంది. ఇంట్లో ఉంచిన గణేశుడి విగ్రహాన్ని పెట్టే దిక్కు, దాని రూపం మరియు ముఖ్యంగా విగ్రహం యొక్క తొండం.
I got a 6.
మీరు పూజించే విధానం ఇంటి శక్తిపై నేరుగా ప్రభావం చూపుతుంది.
My turn again. Wait, you landed on my spot.
మీకు తెలియకుండా చేసే ఒక చిన్న నిర్లక్ష్యం మీ మొత్తం భక్తిని వృధా చేయవచ్చు. అవును, ఈ ఒక్క తప్పు చాలు ఇంట్లో ఆశీర్వాదానికి బదులు దోషం మిమ్మల్ని వెంటాడవచ్చు. ఈ నిజాం 99% మంది భక్తులకు తెలియదు మరియు తెలియక చేసే తప్పుల వల్ల శుభఫలితాలను పొందలేకపోతున్నారు. సమాచారాన్ని సగంలో వదిలేయకండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. మరియు ఇంట్లో ఏ కారణం చేతనైనా ఉంచకూడని గణేశుడి రూపం ఏది అనే గుప్త రహస్యం గురించి మరియు గణేశుడి తొండం వెనుక ఉన్న రహస్యం గురించి నేను మీకు చివరిలో తెలియజేస్తాను.
Bappa, please don't leave. How can we live without your blessings? Please stay.
తప్పక చూడండి. మన శాస్త్రాలు మరియు పురాతన వాస్తు నియమాల ప్రకారం గణేశుడి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందడానికి మరియు ఇంట్లో శాంతి, కార్యసిద్ధి కలగడానికి ఈ ముఖ్యమైన నియమాలను పాటించాల్సిందే. చాలామంది ఇళ్లలో గణేశుడి విగ్రహాలు లేదా ఫోటోలు ఉండటం సహజం. బాలగణపతి, లక్ష్మీ గణపతి, సిద్ధి వినాయకుడు లేదా హేరంబ గణపతి వంటి అనేక రూపాల్లో మనం గణేశుణ్ణి పూజిస్తాము. కాని ఈ విగ్రహాలను కేవలం అందం కోసమో లేదా బహుమతిగా వచ్చాయనో అలంకరిస్తే సరిపోదు. వాస్తుశాస్త్రం ప్రకారం గణేశుడి విగ్రహం లేదా చిత్రాన్ని సరైన దిశలో మరియు సరైన పద్ధతిలో స్థాపించడం చాలా ముఖ్యం.
I got a 6. My turn again.
తప్పుడు దిశలో ఉంచడం వల్ల లేదా సరిగ్గా చూసుకోకపోతే ఇంట్లో ప్రతికూల ఫలితాలు కలగవచ్చు.
Wait, you landed on my spot. The teachings here
గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి మరియు వాటిని ఎలా పాటించాలి అనే పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి.
When you meditate on this passage, you will find clarity.
గణేశ విగ్రహం యొక్క ప్రాముఖ్యత మరియు ప్రయోజనాలు. శాస్త్రాల ప్రకారం గణేశుణ్ణి విఘ్ననివారకుడు మరియు శుభానికి సంకేతమని భావిస్తారు. అతను తనను ఆరాధించేవారి అన్ని అడ్డంకులను తొలగించే కరుణామయుడు. 1. వాస్తుదోష నివారణ. ఇంట్లో గణేశుడి చిత్రపటాలు ఉంటే అవి అనేక రకాల వాస్తుదోషాలను నివారిస్తాయి. 2. సకారాత్మక శక్తి. గణేశుడి విగ్రహం ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని సృష్టించడానికి సహాయపడుతుంది. దీనివల్ల ఇంటి వాతావరణం ఆనందమయంగా ఉంటుంది. 3. కార్యసిద్ధి మరియు బుద్ధి. గణేశుడి ఆరాధన కుటుంబంలో చేసే అన్ని పనులలో విజయాన్ని, మంచి తెలివితేటలను మరియు సౌభాగ్యాన్ని పెంచుతుంది.
I got a 6. My turn again.
స్థిరమైన అభివృద్ధిని ఇస్తుంది. మన శాస్త్రాల ప్రకారం గణేశుడు విఘ్నాలకు అధిపతి మరియు అన్ని శుభకార్యాలను ప్రారంభించేవాడు.
Wait, you landed on my spot.
కానీ మీరు ఆయన విగ్రహాన్ని ఎలా స్థాపిస్తారు అనేది చాలా ముఖ్యం. చూడండి, కేవలం విగ్రహాన్ని పెడితే సరిపోదు.
మీరు ఆ విగ్రహాన్ని ఉంచే పీఠం లేదా ఆసనానికి అపారమైన దైవీక శక్తి ఉంటుంది. మీరు గౌరవనీయమైన అతిథిని ఇంటికి పిలిచి వట్టి నేలమీద కూర్చోబెడతారా? లేదు కదా? ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మీ గణేశ విగ్రహాన్ని ఎప్పటికీ తరగని అనంత సౌభాగ్యానికి సంకేతమైన అక్షయ పాత్ర డిజైన్లో ఉన్న పీఠంపై స్థాపిస్తే మీ ఇంటికి ఎంత అదృష్టమో! అసలు ఏంటి ఈ అక్షయ పాత్ర? ఇది ఎప్పటికీ ఖాళీ కాని దైవీక పాత్ర. ఎప్పుడైతే మీరు సర్వవిఘ్న నివారకుడు మరియు సిద్ధిబుద్ధి ప్రదాత అయిన గణేశుణ్ణి ఎప్పటికీ తరగని అక్షయ పాత్ర అనే ఈ పీఠంపై స్థాపిస్తారో, అప్పుడు మీరు ఒక శక్తివంతమైన దైవీక సంయోగాన్ని సృష్టిస్తారు. ఇది మీ ఇంటికి అదృష్టం, పనులలో ఆటంకం లేని విజయం మరియు నిరంతర శుభఫలితాల ప్రవాహాన్ని ఆకర్షిస్తుంది. ఇది మీ కుటుంబ సంతోషాల పాత్ర ఎప్పుడూ నిండుగా ఉండేలా చూస్తుంది. ఈ అద్భుతమైన కథాసాల్ అక్షయ పాత్రను మీ సొంతం చేసుకోవడానికి ఇప్పుడే కింద కనిపిస్తున్న నంబర్కు వాట్సాప్ చేయండి. ఇప్పుడు మీరు దేవునికి పరిపూర్ణమైన ఆసనాన్ని సిద్ధం చేశారు. ఇక మీరు దానిని ఉంచాల్సిన సరైన దిశని తెలుసుకోవాలి. వాస్తు ప్రకారం గణేశుడి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచే దిక్కులు. ఇంట్లో గణేశుడి విగ్రహం లేదా ఫోటోలు స్థాపించడానికి కొన్ని నిర్దిష్ట వాస్తు నియమాలు ఉన్నాయి. ఈశాన్య దిశ. గణేశుడి ఫోటోలను ఇంటి ఈశాన్య దిశలో, అంటే పూజాగదిలో ఉంచడం అత్యంత శ్రేష్టం. ఇది ఇంట్లో జ్ఞానం, శాంతి మరియు దైవీక భావనను పెంచుతుంది. తూర్పు లేదా పడమర దిశ. ఇంటి తూర్పు లేదా పడమర దిశలో గణేశుడి ఫోటో ఉంచడం వల్ల ఇంట్లో కార్యసిద్ధి వృద్ధి చెందుతుంది మరియు సమాజంలో గౌరవం పెరుగుతుంది. దక్షిణ దిశ. హెచ్చరిక: ఏ కారణం చేతనైనా గణేశుడి విగ్రహాన్ని దక్షిణ దిక్కుకు ముఖం చేసి ఉంచకూడదు.
The teachings here emphasize inner peace.
ఇది అశుభమని భావిస్తారు. పిల్లల గది.
When you meditate on this passage, you will find clarity.
Balaganapati. ఇంట్లో పిల్లల మంచి చదువు మరియు ఏకాగ్రత కోసం Balaganapati photo ఉంచడం చాలా మంచిది.
The teachings here emphasize inner peace.
దీనిని పిల్లలు చదువుకునే గదిలో ఉంచవచ్చు.
When you meditate on this passage, you will find clarity.
Lakshmi Ganapati photo. వ్యాపారం కోసం. వ్యాపార స్థలంలో లేదా ఇంట్లో స్థిరమైన సంపద మరియు లాభం కోసం లక్ష్మీ గణపతుల జంట చిత్రపటాన్ని ఉంచాలి. ప్రధాన ద్వారం దగ్గర గణేశుడు. ఇంటి ప్రధాన ద్వారం పైన లోపలివైపు చూసేలా గణేశుడి ఫోటో ఉంచడం వల్ల ఇంటికి వచ్చే ప్రతికూల శక్తులు అడ్డుకోబడతాయి. కానీ గణేశుడి వెనక భాగం ఇంటి బయట కనిపించేలా ఉండకూడదు. ఇతర సంకేతాలు. ఓం లేదా స్వస్తిక్. గణేశుడితో పాటు ఓం లేదా స్వస్తిక్ చిహ్నాన్ని పూజాగదిలో ఉంచడం అత్యంత శుభప్రదం. ఇది సకారాత్మక వాతావరణాన్ని సృష్టిస్తుంది. మోదకం మరియు పాసం, అంకుశం. గణేశుడి చేతిలో మోదకం ఉండటం అంటే సమృద్ధికి సంకేతం. పాసం మరియు అంకుశం ఇంద్రియాలను నియంత్రించే శక్తిని సూచిస్తాయి. గణేశుడి విగ్రహాన్ని పూజించే మరియు చూసుకునే విధానం. ఇతర దేవతల విగ్రహాల కంటే గణేశుడి విగ్రహాన్ని ఇంట్లో కొంచెం భిన్నంగా చూసుకోవాలి. ఇంటి యజమానిలా చూడాలి. ఇంట్లో గణేశుడి విగ్రహం ఉంటే దానిని కేవలం విగ్రహంగా భావించకుండా ఇంటి యజమానిలాగా లేదా పెద్ద అన్నయ్యలా భావించాలి. మీ అన్ని కష్టసుఖాలను ఆ దేవుని దగ్గర చెప్పుకోవాలి. విగ్రహం ఎంపిక. ఇంట్లో పూజించే గణేశుడి విగ్రహం కూర్చున్న భంగిమలో ఉండటం శ్రేష్టం. అంటే నిలబడిన గణేశుడి వ్యాపార స్థలానికి మంచిది. దైనందిన నైవేద్యం. ప్రతిరోజూ గణేశుడికి గరిక, బెల్లం, మోదకం లేదా అరటిపండును నైవేద్యంగా సమర్పించాలి.
వారానికి పూజ. వారంలో ఒకసారైనా, ముఖ్యంగా బుధవారం నాడు గణేశుడికి గరిక మరియు ఎర్రని మందార పువ్వును సమర్పించాలి. శుభ్రత. విగ్రహానికి ప్రతిరోజూ సేవ చేయాలి. దానిపై దుమ్ము లేదా ధూళి పడకుండా అత్యంత శుభ్రంగా చూసుకోవాలి. గణేశుడు శుభ్రత ఉన్న చోటే నివసిస్తాడు. ముఖ్యమైన హెచ్చరిక: ఇంట్లో గణేశుడు విగ్రహం ఉంటే ఏ కారణం చేతనైనా అతని వెనక భాగం, అంటే వీపు, ఇంటి ప్రధాన గదికి లేదా తలుపుకి ఎదురుగా ఉండకూడదు. గణేశుడి వెనక భాగంలో దారిద్ర్యం ఉంటుందని నమ్ముతారు. అది ఇంటికి ఎదురుగా ఉండకూడదు. అలాగే మెట్ల కింద లేదా బాత్రూం గోడకి ఆనుకొని గణేశుణ్ణి ఉంచకూడదు. పూజాగదికి సంబంధించిన ఇతర ముఖ్యమైన వాస్తు నియమాలు. గణేశుడి విగ్రహంతో పాటు పూజాగదిలో ఉంచకూడని మరియు ఉంచాల్సిన కొన్ని ఇతర విగ్రహాల గురించి కూడా తెలుసుకోవడం ముఖ్యం. ఇంట్లో ఉంచకూడని విగ్రహాలు మరియు చిత్రాలు. 1. పంచముఖి ఆంజనేయస్వామి. పూజాగది ప్రత్యేకంగా లేనివారు, అంటే హాల్, వంటగది మొదలైన వాటిలో దేవుణ్ణి ఉంచేవారు, పంచముఖి ఆంజనేయస్వామి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచకూడదు. 2. సూర్యుని విగ్రహం. సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయన విగ్రహాన్ని ఇంట్లో ఉంచే బదులు నేరుగా నమస్కరించాలి. 3. ఉగ్రరూప నరసింహ. ఉగ్రరూపంలో, అంటే కోపంతో ఉన్న నరసింహస్వామి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచకూడదు. ప్రత్యామ్నాయం లక్ష్మీ నరసింహ, యోగ నరసింహ లేదా ప్రహ్లాదుణ్ణి అనుగ్రహిస్తున్న శాంత నరసింహ ఫోటో ఉంచవచ్చు. 4. కాళికాదేవి యొక్క ఉగ్రరూపం. కాళికాదేవి యొక్క ఉగ్రరూపం ఫోటోలను ఇంట్లో ఉంచకూడదు. 5. నటరాజు విగ్రహం. నటరాజు విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు. దీనిని నృత్యం నేర్పించే ప్రదేశాల్లో ఉంచవచ్చు. 6. రాక్షసుల ఫోటోలు. ఇంటి ప్రధాన ద్వారానికి దిష్టి తగలకుండా రాక్షసుల ముఖం లేదా ఫోటోలను ఉంచకూడదు. దీనివల్ల ఇంటి యజమానులు తరచుగా అనారోగ్యానికి గురవుతారు. ప్రత్యామ్నాయం తలుపుపైన వినాయకుడి ఫోటో లేదా దిష్టి యంత్రాన్ని ఉంచడం మంచిది. ఇతర దేవతలకు సంబంధించిన నియమాలు. గణేశుడు అంటే వినాయకుడు. ఇప్పుడు వీడియో ప్రారంభంలో చెప్పిన ఆ గుప్త రహస్యం. ఇంట్లో ఏ కారణం చేతనైనా ఉంచకూడని గణేశుడి రూపం ఏదంటే బలమురి గణపతి, అంటే కుడివైపునకు తొండం తిరిగిన గణేశుడు. ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహం తొండం ఎడమవైపునకు ఉండాలి, అంటే ఎడమురి గణపతి. ఇతను సులభంగా ప్రసన్ననవుతాడు మరియు శాంతి, సమృద్ధిని ఇస్తాడు. వినాయకుడి తొండం కుడివైపునకు, అంటే బలమురిగా తిరిగి ఉంటే దానిని సిద్ధి వినాయకుడు అంటారు. ఈ విగ్రహం అత్యంత శక్తివంతమైనది, కానీ దీని పూజా నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. అంటే తాంత్రిక పూజ. గృహస్థులు పూజలో చిన్న తప్పు చేసినా అది విపరీత ప్రభావం చూపవచ్చు. కాబట్టి దీనిని ఇంట్లో ఉంచడం సాధారణంగా మంచిది కాదు. లక్ష్మీదేవి. ఇంట్లో ఎక్కడా కూడా లక్ష్మీదేవి నిలబడి ఉన్నట్లు ఉండే ఫోటో ఉండకూడదు. లక్ష్మీ నిలబడి ఉన్న భంగిమలో ఉంటే ఆమె త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోతారని నమ్ముతారు. అంటే సంపద వస్తుంది, కానీ నిలవదు. మరి ఏది శ్రేష్టం? ఆకుపచ్చ రంగు చీరతో కమలంపై కూర్చున్న లక్ష్మీదేవి ఫోటోను గృహస్థులు పూజించడం అత్యంత శుభప్రదం. ఈ సరళమైన నియమాలను పాటించడం వల్ల మీకు సకారాత్మక శక్తి, శాంతి మరియు సమృద్ధి కలుగుతాయి. మీకు ఈ విషయం నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా కథాసాల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.